హాయ్ అండి, welcome to my channel. టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు pudhina tamata pachadi. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయిలో ఒక స్పూను ఆయిల్ పోసుకొని
పది పదిహేను పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కప్పు పల్లీలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి.
ఇలా పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మిక్సీ జారులో వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో pudhina కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో నుండి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యింది కదా, దీన్ని కూడా మిక్సీ జారులోకి వేసుకోవాలి.
ఇదే కడాయిలో ఒక స్పూను ఆయిల్ పోసుకొని ఇలా కట్ చేసుకున్న టమాటాలు అందులో వేసుకోవాలి. ఇవి పూర్తిగా ఆయిల్లో మగ్గాలండి, అప్పుడే టమాటా చట్నీ బాగుంటుంది. అవి మగ్గేలోపు మిక్సీ జారులో మూడు వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలో నుండి మంచిగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా అయ్యే మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ జారులోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇది అంతా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ tamato pudina chutney ready అయినట్లే. ఇది టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.